ఇప్పుడైతే చాలామందికి InShot app కూడా ఎలా ఎడిట్ చేసుకోవాలో తెలీదు. చాలామందికి వీడియో అంటే వీడియో, ఇమేజ్ అంటే ఇమేజ్ ఎలా ఎడిట్ చేసుకోవాలో చాలామందికి తెలియదు. తెలియని వాళ్ళకి నేను కొంచెం చూపించాలని అనుకొని ఈ వీడియో అయితే చేశాను. ప్లే స్టోర్కి వెళ్ళి InShot అనే యాపు డా ఇన్స్టాల్ చేసుకోండి. అదిగో నేను ఇన్స్టాల్ చేస్తున్నాను. మామూలుగా అయితే నాకు ఇన్స్టాల్ అయ్యింది, అప్డేట్ అడిగింది, అప్డేట్ వర్షను అప్డేట్ చేశాను అనమాట. ఓపెన్ అని వచ్చింది చూసారా, ఆ ఓపెన్ బటన్ నొక్కంలోనే ఇలా ఇంటూ మార్క్ వస్తుంది. అంటే అడ్వర్టైజ్మెంట్లో ఆ ఇంటూ మార్క్ టచ్ చేస్తే ఇగో వీడియో ఉంది చూసారా, ఆ వీడియో మీద టచ్ చేయండి. పక్కన అయితే ఫోటో ఉంది కదా, ఆ ఫోటో కూడా తర్వాత స్క్రీన్ మీద చేసుకోవచ్చు అనమాట. ఫోటో రూపంలో న్యూ అని ఉంది, న్యూ టచ్ చేయండి. ఇక్కడ అన్ని వీడియోస్ ఉన్నాయి కదా, మీకు ఒకటి కావాలా, రెండు కావాలా, మూడు కావాలా, మూడు వీడియోస్ కలిపి ఒక ఒక వీడియో కింద యాడ్ చేయాలా. నేనైతే రెండు వీడియోస్ యాడ్ చేస్తున్నాను. ఇలా రెండు వీడియోస్ రూపంలో వచ్చేసింది అనమాట. చూడండి, రెండు వీడియోస్ ఇలాగ వచ్చేసింది. ఇలాగా ఫస్ట్ మనం లాంగ్ వీడియో పెట్టుకోవాలా, షార్ట్ వీడియో పెట్టుకోవాలా. లాంగ్ వీడియో అనుకో sixteen nine to nine, short video అనుకో nineteen nine nine is to six. ఇలా నేనైతే లాంగ్ వీడియో పెట్టాను. చూడండి, స్పీడు తర్వాత స్పీడు, మనం స్పీడ్ స్లో పెట్టుకోవాలా, స్పీడ్గా పెట్టుకోవాలా, ఎలా పెట్టుకోవాలి, మన వాయిస్ ఎలా ఇవ్వాలి, అవన్నీ ఉంటుంది. ఫస్ట్ అయితే నేను వాల్యూమ్ తగ్గించేసాను. మనం ఆడియో ఇచ్చుకోవాలి కదా, వాల్యూమ్ తగ్గించేసుకున్నాను అనమాట ఫస్ట్ అయితే. ఇక్కడ చూడండి, నేను స్పీడ్ పెడుతున్నాను. వన్ is to సిక్సా టూవా, మీరు వాయిస్ ఎంతవరకు ఇచ్చుకోగలుగుతారు అనేది మీ ఇష్టం. వాయిస్ మొత్తం ఇచ్చుకోగలుగుతాను, దాని గురించి అన్నీ తెలుసు నాకు అంటే ఇదంటే ఈ వీడియో కాదు, అసలు ఏ కుకింగ్ వీడియో అయినా సరే వీడియో మొత్తం ఇచ్చుకోగలుగుతానంటే వన్ ఇష్టా టూ ఇష్టా అలాగా. ఇది స్క్రీన్ మీద నేను సూపర్ అని రాస్తున్నాను కదా, స్క్రీన్ మీద ఒక పదం రాసి ఆ వీడియో మొత్తం వచ్చేలాగా పెట్టుకోవాలనుకో, స్క్రీన్ మీద చూడండి ఇలా టైప్ చేశాను. టైప్ చేసి పైనంత వీడియో మొత్తం వచ్చేలాగా స్క్రోల్ చేస్తున్నాను. లేదు స్టార్టింగే రావాలనుకుంటే ఆ టైప్ చేసి అక్కడ వరకే వదిలేయండి. వీడియో మొత్తం రావాలంటే ఇలా స్క్రోల్ చేయండి. వీడియో మొత్తం స్క్రోల్ చేసి ఇంకా వదిలేస్తే వీడియో మొత్తం వస్తుందన్నమాట. నేనైతే సూపర్ అని టైప్ చేశాను. ఆ సూపర్ అనేది పదం వీడియో మొత్తం వస్తుందా లేదని ఒకసారి చెక్ చేస్తున్నాను. చూడండి, నేను మొత్తం పెట్టాను కదా, వీడియో మొత్తం వస్తుందో లేదో మీకు చూపిస్తాను. చూడండి, టచ్ చేశాను, వీడియో మొత్తం వస్తుందో లేదో మీకే తెలుస్తుంది అనమాట. చూడండి, వీడియో మొత్తం వస్తుందా, సగం వరకే చూపిస్తాను అనమాట. మిగతా అంతా ఎందుకు, కొంచెం చూపిస్తే సరిపోతుంది కదా. వస్తుంది ఇంకంతే. మళ్ళీ స్క్రోల్ చేసేసుకోండి. చేసుకొని ఆడియో ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఆడియో చిన్న మ్యూజిక్ యాడ్ చేసుకోవచ్చు, ఆడియో ఇచ్చుకోవచ్చు, ఆడియో అయితే ఇచ్చుకోవచ్చు. అక్కడ ఆడియో అని ఉంటుంది, ఆడియో ఇచ్చుకోవచ్చు. ఇక్కడైతే ఎఫెక్ట్లు చూద్దాము. ఎఫెక్ట్లు అయితే ఉన్నాయి చూసారా, ఇక్కడ చాలా ఎఫెక్ట్లు ఉన్నాయి. స్క్రీన్ బ్యాక్గ్రౌండ్ మార్చుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ ఎఫెక్ట్ మార్చుకోవచ్చు, కలర్ మార్చుకోవచ్చు. అన్ని ఎఫెక్ట్లు నేను చూపిస్తున్నాను చూసారా. నేను స్క్రీన్ మీద చూడండి ఒకసారి. అది షేక్ వీడియో షేక్ అయితే చేసా, అది కూడా ఉంది. అన్ని ఎఫెక్ట్లు మనకి కలర్ మనకు నచ్చిన కలర్ మార్చుకోవచ్చు, మనకి ఏది ఏది బాగుందో అది మార్చుకోవచ్చు. మొత్తం కూడా దీంట్లో ఆప్షన్ ఆప్షన్స్ ఉన్నాయి. అంతా ఫ్రీయే, డబ్బులేం కాదు, మొత్తం ఫ్రీ అని అనమాట. ఆప్షన్స్ అయితే అన్నీ మార్చుకుంటూ ఉండొచ్చు అంతే. ఇది InShot అనేది పోవాలంటే ఇక్కడ నెట్ ఆఫ్ చేసి చూసాడా ఫ్రీ అని ఉంది, దాని మీద డబల్ ట్యాప్ చేస్తే అది పోతుంది. అది పోతే అది పోతుంది. తర్వాత సేవ్ చేసుకోవడమే, ఏం లేదు. నెట్ ఆఫ్ చేస్తే అడ్వర్టైజ్మెంట్ రావు, నెట్లో ఉంటే అడ్వర్టైజ్మెంట్ వస్తే టైం వేస్ట్. అందుకనే వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి.